అందరికీ నమస్కారం. గత నిన్న మొన్న జరిగిన సంఘటనలో అందరికీ తెలిసింది, అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ గారు అసలు ఏం మాట్లాడారు అనేది ఎవరైనా సరిగ్గా చూసారా, విన్నారా? ఆయన అనేది ఏంది? నవంబర్ 24, 1921లో ఒక జీవో ఇచ్చారు ఆనాటి సినిమా అటు గృహ మంత్రి. ఏమని? సినిమా టికెట్లన్నీ కూడా గవర్నమెంటే అమ్ముతుంది, ఆ డబ్బులన్నీ మా దాంట్లోకి వచ్చి జమ అయ్యి గవర్నమెంట్కి ట్యాక్స్ తీసుకొని మిగతా డబ్బులు నిర్మాతకు ఇవ్వబడతాయి. అంటే ఈ లోపు నిర్మాతలు పొమ్మని, సర్వనాశనం కమ్మని, ఆ రద్దు కోసం వీళ్ళు పోయారు. అంటే చిరంజీవి గారు, ఆయన కోటి మహేష్ గారు, ఇంకా కొంతమంది వెళ్ళారు. వెళితే కామినేని శ్రీనివాస్ గారు, చిరంజీవి గారు పెద్దంగా అరిస్తే తప్ప ఆయన రాలేదు బయటకు అన్నారు. దానికి బాలకృష్ణ గారు అనేది అలా కాదు, అరవలేదండి, మామూలుగానే వీళ్ళు వెళ్ళారు, అవమానపరిచారు మా కళాకారుల్ని. ఎక్కడో దూరంగా కారు దించి లోపలికి పిలవటం అది అవమానించడమే అన్నాడే తప్ప ఎవరి నుంచి కించపరిచిన మాటలు కావవి. సైకోగాడు అంటే తప్పేంటి అంటున్నాను. బాలకృష్ణ గారు అనేది కాదు, ఈ ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా సైకో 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 అనేది ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారు. కొంతమంది సైకో అంటారు ముద్దుగా, కొంతమంది పిచ్చోడు అంటారు ముద్దుగా, కొంతమంది నాపోటాడు పనికి మాలోడు అంటారు. ఇది అందరనే పదం. నేను ఒకటే అడుగుతున్నా, వాడు పేరు నానిగాడు, మరి వాడు గుడివాడ అమర్నాథ్ గాడు, వీళ్ళంతా ఏదేదో కూశారు. వాళ్ళతోటి నెల్లూరులో కావు కావు అంటూ కాకాని కూశాడు ట్విట్టర్లో. నేను అడుగుతున్నా కాకాన్ని, 73 రోజులు జైల్లో ఉండవు, దేనికుండావు, దేనికుండావు నువ్వు? ప్రజలందరూ తెలుసు కాకాని. 63 రోజులు విహార టూర్లో ఉండవు. పోలీస్ కానిస్టేబుల్ చూసుకొని పోసుకొని బెడ్రూమ్లో దాక్కునే నీకు ఒక సింహం, నటసింహం, ఎన్టీఆర్ వారసుడు, దేవుడు బిడ్డ, దైవ సమానుణ్ణి ఎదిరించే దమ్ముందా అని అడుగుతున్నా. ఎదురుగా నిలబడితే పోసుకుంటావని తెలియజేస్తున్నా. నువ్వా మా బాలకృష్ణ విమర్శించేది? నువ్వా? మీ అందరికి చెప్తున్నా, ఒక కాకాని కాదు, ఒక పేర్ని నాని కాదు, గుడివాడ అమర్నాథ్ కాదు, మీ అందరికి కలిపి జవాబు చెప్తున్నా. ఎవరు ఈ రాష్ట్రంలో అక్రమ మద్యం అమ్మింది? ఏదో బాలకృష్ణ మీద కారుకూతలకు వస్తారా అని సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు, అది ఇది ఏ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు రా దొంగనా లారా? ఏ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ బాలకృష్ణ అమ్మాయిలు ఎవరు గమ్ముకుంటారు. ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఈ కూటమి ప్రభుత్వాన్ని విడదీయాలని, ఏదో చిరంజీవిని ఏదో అన్నారని ఏదో అభూత కల్పన కల్పించి, అసలు చిరంజీవి గారిని ఏమన్నారండి? వారిని అవమానించారు అని బాలకృష్ణ గారు మాట్లాడారు. కళాకారులకి సపోర్టుగా మాట్లాడారు. పెద్దలని గౌరవించేది నందమూరి కుటుంబానికి ఉన్నటువంటి ఆస్తి. అది ఒక గౌరవించడం ఆ కుటుంబానికి చెల్లు. ఆయన్ని పట్టుకొని ఏదేదో మాట్లాడతారా మీరు? దొంగ జగన్ బ్రాండ్ అమ్మింది మీరు, దాన్ని తాగితే వేల మంది చంపింది మీరు. మీ బతుక్కి బాలకృష్ణ విమర్శించే హక్కు ఉందా అని అడుగుతున్నా. ఈరోజు రాష్ట్రంలో చూస్తే విశాఖ పారిశ్రామికంగా రంగంగా వేగంగా ముందుకెళుతుంది. మరి పోలవరం పరిగెడుతుంది, అమరావతి అభివృద్ధి పదంలో ముందుకెళుతుంది. సూపర్ 6 సూపర్ హిట్ అయింది. ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి చంద్రబాబు ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద బ్రహ్మాండమైనటువంటి ఆనందం ఉంది. ఇది చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం కారుకోతలకు వస్తారా మా బాలకృష్ణ గారి మీద?
ఒకటే చెప్తున్నా, నువ్వు ఒక వెధవే. ఇంకొక నాని ఉన్నాడు, పేరు నానేగాడు. ఎటుపోయాడా? ఎటుపోయాడు? వాడు ఇష్టంగా వాగాడు. ఎన్టీ రామారావు గారు కూతురు గురించి మాట్లాడాడు, చంద్రబాబు గురించి మాట్లాడాడు. దేవుడు అనేవాడు ఉన్నాడు రా రే, గుర్తుపెట్టుకోండి. ఏం వాడు? ఎక్కడున్నాడు వాడు? వాడు నోరేంటి? వాడు ఎక్కడ? రే నానిగా, పేరు నానిగా, నా డాష్ నీకొక్కటే అడుగుతున్నా, 2024 ఎన్నికల ముందు జనవరి 23, 24 నాకు గుర్తు లేదు డేట్, విజయవాడలో ఒక స్టార్ హోటల్లో నువ్వు, కొడాలి నాని, గుడివాడ అమర్నాథ్, వల్లభనేని వంశీ, మీ నలుగురు ఏం మాట్లాడుకున్నారా? ప్రభుత్వానికి నూకలు చెల్లిపోతున్నాయి, ఈ సైకో గాడి కింద పనిచేయలేకున్నాం. ఎవడో సైకో గాడు? మీ జగన్, మీ ముఖ్యమంత్రిని రా మీరు మాట్లాడింది. ఈ సైకో గాడి కింద పనిచేయలేకున్నాం, చెప్తే వినడు, చెప్పాలని మనం వెళితే సజ్జల రామకృష్ణని కలవండి, ధనుంజయని కలవండి, వాళ్ళని కలిస్తే మాకేం వస్తుంది, వాళ్ళకేం తెలుసు, మాతో వాడే ఓపిక లేదు, ఈ సైకో గారితో ఏగలేక సస్తున్నాం అని మాడింది మీరు కాదా అని అడుగుతున్నా. దమ్ము ధైర్యం ఉంటే ఏ పేరు నానిగా, ఏ వంశీ, రే గుడివాడ అమర్నాథ్గా దమ్ముంటే ప్రమాణానికి రండి, నేను వస్తా. మీరు స్టార్ హోటల్లో జగన్మోహన్ రెడ్డి సైకో అని మాట్లాడింది వాస్తవా కాదా? ఒక ఎన్టీఆర్ కొడుకు ఈ ముండకి ఫోన్ చేశాడంట. ఎవడోడు వీడి పేరు నాని గాడి గాడికి బాలకృష్ణ గారు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి ఇంటర్వ్యూ కావాలా అఖండ గురించి అని. ఛీ, నువ్వు నీ బతుకురే, నీకేంద్రా మా బాలకృష్ణ ఫోన్ చేసేది? ఎవడ్రా జగన్ సైకో గాడు ఎవడు? బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి కడపలో జిల్లా అధ్యక్షుడు రా.
ఆయనకి నీ రికమెండేషన్ బోడిగా ఆయన అనుకుంటే ఆయనతోనే మాట్లాడతాడు. నువ్వేదో నీతో మాట్లాడినట్టు నువ్వురా తాగి చంద్రబాబు ఇంటి మీద పోయింది ఒకసారి మంత్రి కోసం, నీ బతుకు తాగుపోతు బతుకురా నీది, నువ్వురా అంటరా మా బాలకృష్ణ తిట్టేది, ఇదొక బతుక అని అడుగుతున్నాను. మీలో ఒకటే ఏదో ఒకటి చిరంజీవిని తిట్టాడని అపోహలు చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఏదో రకంగా తేల్చాలా అనే ప్రయత్నం చేస్తున్నారు. అది మీ వల్ల కాదు, మీ బాబుల తరం కూడా కాదు. ఆయన చిరంజీవి గారిని ఏమనలేదు. చిరంజీవి గారంటే కళాకారులంటే ఆ కుటుంబానికి అభిమానం. ఆయన వీళ్ళని అవమానించాడు సైకోగాడు అన్నాడే తప్ప ఒక్క మాట వినండ్రా గాడిదల్లారా, ఒక్కసారి అసెంబ్లీలో ఏం మాట్లాడాడో చూడండిరా, పనికి మాల వెదవల్లారా చూడండి ఒకసారి. అంతేగాని ఈరోజు ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది, దీన్ని చీల్చేద్దాం, మేము అధికారంలోకి వస్తాం, కూటమి ప్రభుత్వం విడిపోయేది లేదు, మీరు గెలిచేది లేదు, అధికారంకి వచ్చేది లేదు. ఇప్పుడు మీ సైకో గారికి ఉండేది 11 రెడ్డి, 11 సీట్లు, 11 సీట్లు. నెక్స్ట్ సైకో గారికి వచ్చేది సింగిల్ సీట్, అది కూడా చెప్పలేము. మొన్న కూడా పులివెందుల్లో 2 పోయినాయి జడ్పీటీసీలు, అది కూడా వస్తుంది రాదో నమ్మకంలా. సైకో గాడికి నెక్స్ట్ సింగల్ రెడ్డి. ఇదే నీ బతుకు. తెలుగుదేశం ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది ప్రజల్లో, చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అని చీలకూడదామని మీరు చేసే కుట్రలు ఫలించవు. ఈరోజు మా బాలకృష్ణ 50 సంవత్సరాలు హీరోగా వరల్డ్ ఆఫ్ రికార్డ్ బుక్స్ London ఆయనకు అవార్డు ఇవ్వటం జరిగింది. వరల్డ్లోనే 50 సంవత్సరాలు హీరోగా ఇంకా నడిపిస్తూ అందగాడిగా సూపర్ హిట్స్ కొడుతున్నటువంటి ఏకైక కథానాయకుడు మా దైవం నందమూరి బాలకృష్ణ గారు. మరి ఓటీటీని ఎక్కువ పోతే రజనీకాంత్ 70 కోట్లు పోయింది. అఖండ 2 ఇంకా రిలీజ్ కాలేదు, దానికి ఉండే క్రేజ్ 85 కోట్లు పోయిందిరా. పనికి మాలిన వెదవల్లారా తెలుసుకోండి. మీ పోటు కారకోతలతో రాష్ట్రాన్ని నాశనం చేసి ఒక సైకోగాడిని ముఖ్యమంత్రిగా పెట్టి హత్యలు చేసి అక్రమ మద్యంతో జైల్లో ఇరుక్కొని కొన్ని వేల మంది చావులకు కారణమైనటువంటి మీ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ గురించి మాడే హక్కు ఈ పనికి మాలిన దద్దమ్మలకి ఉందా అని అడుగుతున్నా. అదే మా బాలకృష్ణ గారు కనుసైగ చేస్తే నీ ఇల్లు ఉండదు, మీరు ఉండరు, గుర్తుపెట్టుకోండి. మీ ఇంటి అడ్రస్ మీరు ఎత్తుకున్నట్టు చేస్తాం. కనుసైగ చేస్తే మా దైవం మీ ఇల్లు ఎక్కడుందా, ఎట్టపోయింది ఇక్కడ మా ఇల్లు ఉంది అని ఎత్తుక్కోవాలి.